నమస్తే అండి దాస్ గారు, చాలా రోజులైంది వచ్చి, పని మీద ఉన్నారు.
నమస్తే అన్న. ఉమ్, కొంచెం పని ఉండి రాలే అన్న ఇన్ని రోజులు. ఉమ్.
ఆంధ్ర పోయారా?
ఆ, వెళ్ళినా ఉన్నా మొన్న విజయవాడ వరదల అప్పుడు వెళ్ళినా.
వరదలకు పోయి వచ్చారా?
ఉమ్, వెళ్ళేసి
ఎలా ఉన్నారు మీ అత్తగారు వాళ్ళంతా?
ఓకే అన్న. బాగుంది.
అంత బాగుంది. ఏంది ఇప్పుడు ఈ శ్యామలారెడ్డి తెలుసా మీకు?
ఆ, anchor Shyamala తెలుసు.
anchor Shyamala, శ్యామలారెడ్డి అంటారు ఆవిడ, కానీ ఆవిడ రెడ్డి కాదులేండి.
ఉమ్, అంటే ఇప్పుడు ఇప్పుడు కొ- కొత్త కులం మార్చుకుంది కదా. ఓకే
ఒక రెడ్డిని చేసుకుని ఇప్పుడు శ్యామలారెడ్డిని అని చెప్తుంది.
ఓకే.
యాక్చువల్గా ఇది వేరు ఇది. సో దాని సంగతి వదిలేయండి.
ఉమ్.
అది చంద్రబాబు నాయుడు గారు అంటే పిల్లికి భిక్షం పెట్టరంట. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తండ్రి కొడుకులు ఇద్దరు పిల్లికి భిక్షం పెట్టరంట.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి మాత్రం అబ్బో పేదోళ్ళు అంటే తెగ కారిపోద్దంట ఆయనకి. ఏం కారిపోద్దో మరి, డైపర్లు వేసుకుంటే కార్చుకుంటాడా మరి ఏంటో నాకైతే తెలీదు.
ఉమ్.
శ్యామలారెడ్డి చెప్తుంది జగన్మోహన్ రెడ్డి పేదవాళ్ళని చూస్తే ఓ కార్చుకుంటా ఉంటాడు,
ఈమె పోయి అడుగుతుంది, ఈమె పోయి అడుగుతుంది.
ఈవిడిపోయి కడుగుతుంది అంటారా?
ఉమ్.
అదే చెప్తుంది. దాని గురించి మీరు ఏం చెప్తారు అసలు? ఈ శ్యామలారెడ్డి గురించి మీకు ఏం తెలుసు? ఆవిడ గురించి ఏ రకంగా మాట్లాడతారు, ఏం చెప్తారు?
ఇప్పుడు first of all Chandrababu Naidu గారి గురించి, లోకేష్ గురించి మాట్లాడే స్థాయి ఈ యాంకర్ శ్యామలకు లేదు. అసలు ఈమె వ్యవహారం ఏంది, ఈమె చేసే కథలేంది ఎవరికి తెలియదండి. హైదరాబాద్లో మేము చూడట్లేము, మేము మేము కళ్ళతో చూసినాం కదా శ్యామలారెడ్డిని. మేము ఉండేది అయితే హైదరాబాద్లోనే కదా, ఆమె తిరిగేది హైదరాబాద్లోనే.
ఓకే.
ఇప్పుడు శ్యామలారెడ్డి వేసి ఆమె తాగే ఏ పబ్బులో తిరుగుద్ది, ఏడబోయి ఏడ అది మాకు తెలియదా? అసలు ఈమె ఉండేది హైదరాబాద్లో.
పబ్బులో తిరుగుతుందా శ్యామలారెడ్డి?
అవును కదా, ఈమె ఉండేది హైదరాబాద్లో. ఈమెకు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో జరిగేది ఏం తెలుసండి? అంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఏందో, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఏందో రాష్ట్ర ప్రజలకు తెలియదా? తెలిసినందుకే కదా పదకొండు సీట్లు ఇచ్చింది. ఇప్పుడు ఇదే హైదరాబాద్లో చూసుకుంటే ఇక్కడనైతే పార్టీ అధికారంలో లేదు కదా, దాదాపు పార్టీ యాక్టివ్గా లేక కూడా చాలా రోజులు అవుతుంది హైదరాబాద్ అదే మన తెలంగాణలో. ఇప్పటికీ హైదరాబాద్లో ఎన్టీఆర్ భవన్కి ఒకసారి రాండి,
ఎన్టీఆర్ భవన్కి.
ఎన్టీఆర్ భవన్కి మధ్యాహ్న భోజనం, సాయంత్రం భోజనం ఈ యాంకర్ శ్యామల లాంటి వాళ్ళు రోజుకు ఒక వందల మంది వచ్చి తినిపోతారు.
ఓకే. అవునా?
ప్రతిరోజు, పండగ లేదు, సండే లేదు, ఏం లేదు, ప్రతిరోజు ఎన్టీఆర్ భవన్లో ప్రతిరోజు పేదలకు అన్నం పెడతారు. ఈడ ప్రతిరోజు తింటారు.
ఓకే.
మరి జగన్మోహన్ రెడ్డి ఈడ నా రాజ వాళ్ళ తండ్రి పేరు మీద పెట్టి నన్ను మరి అన్నదానం చేస్తాడు రోజు.
ఓ చిన్న అన్న క్యాంటీన్ అన్నా పెట్టాడా?
అన్న క్యాంటీన్ సరే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే అన్న క్యాంటీన్లోనే రాష్ట్రం మొత్తం అన్నం పెడతారు.
అవును.
ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే ఎన్టీఆర్ భవన్లో ప్రతిరోజు అన్నం ఉంటుంది, ఫుడ్. నేను నేను ఒక పది సార్లు పోయి తిన్నా అండి.
అవునా? ఓకే ఓకే ఓకే.
నేను ఒక పది సార్లు తిన్నా ఫుడ్ ఎన్టీఆర్ భవన్లో.
ఆ. ఇది ఎక్కడన్నా రాజన్న క్యాంటీన్ అని ఏమన్నా పెట్టాడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా ఆంధ్రాలో?
వాళ్ళ కుటుంబం. మరి అదే నేను అడుగుతున్నా, ఏదన్నా మరి అంత కార్చుకుంటే నువ్వు పోయి కడిగినావు కదా, మరి ఏడ ఏడ పెట్టిండు ఈరోజు?
ఆ, ఆ,
మన బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ గారండి, బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి ఎంతోమంది పేదలకు ఫ్రీగా ఉచితంగా వైద్యం చేస్తున్నాడు.
ఆ, ఆ. ఓ
బయటికి వెళ్తే ఒక్కొక్కరికి యాభై లక్షలు అరవై లక్షలు ఆ ట్రీట్మెంట్కి అయితే అంటే బసవతారక హాస్పిటల్ కాడికి వెళ్తే బాలకృష్ణ గారు ఫ్రీగా ట్రీట్మెంట్ చేసి పంపిస్తుండు.
ఓకే, చాలా గ్రేట్.
బాలకృష్ణ గారు ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తుండు.
అవును.
అంతెందుకు, ఇదే రాజశేఖర్ రెడ్డి, ఇదే జగన్మోహన్ రెడ్డి ఎంతోమంది టీడీపీ కార్యకర్తలను చంపితే వాళ్ళ పిల్లలు అనాథలు కావద్దని భువనేశ్వర్ మేడం గారు ఒక మోడల్ స్కూల్ నడుపుకుంటూ వేల మందికి ఉచితంగా వై విద్య చెప్తారండి.
ఆ,
మరి ఎక్కడన్నా భారతి చెప్తుందా?
ఆ, లేదు.
సరే, వాళ్ళ భారతి చెప్పకుండా రాజశేఖర్ రెడ్డి భార్య అయిన విజయమైన స్కూల్ నడుపుతుందా? ఏదైనా ట్రస్టులు నడుపుతుందా? ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఇప్పటికీ ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళకు, కలెక్టర్ల వాళ్ళకు ఎంతోమందికి ఫ్రీగా ఉచితంగా ట్రైనింగ్ ఇస్తారు,
ఆ, అవును, సివిల్స్ కోచింగ్ ఇస్తున్నారు.
సివిల్స్ కోచింగ్ ఇస్తారు.
అవును
మరి సరే, జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఎవరికైనా పేదలకు ఏమైనా చేసిందా? వాళ్ళని నమ్ముకున్న కార్యకర్తలు చనిపోతే వాళ్ళ బిడ్డలకైనా వాళ్ళకి వాళ్ళ కుటుంబాలను ఎప్పుడైనా ఆదుకున్నారా? అంతెందుకండి, మొన్న విజయవాడ వరదలో వరదలో విజయవాడలో జరిగితే మన ఈనాడు ఈనాడు మీడియా ఉందా? వాళ్ళు ఐదు కోట్లు ఇచ్చిళ్ళు, ఐదు కోట్లు ఇచ్చిళ్ళు.
అవును. అవును, ఐదు కోట్లు చందా ఇచ్చారు. అవును, వరద బాధితులకి.
మరే ఇదే సాక్షి మీడియా సంస్థ నడుపుతున్న భారత్ ఎంత ఇచ్చిందండి? ఒక రూపాయి కూడా ఇవ్వలేదు, ఎందుకు రాలే కదా, బయటికి వచ్చి తిరగలే కదా.
లేదు లే అసలు భారతీయ
మరి ఇంకేడున్నది, ఏడున్నది ప్రేమ జగన్మోహన్ రెడ్డికి? అంటే పిల్లికి భిక్షం అయ్యింది ఎవరు ఇప్పుడు?
ఆ,
జగన్మోహన్ రెడ్డి వేయట్లేడా, చంద్రబాబు వేయట్లేడా?
ఓకే.
మరి ఇదే జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు విరాళం ఇస్తా అని చెప్పిండు, ఎవరికి ఇచ్చిండు?
అవును, హుద్హుద్ తుఫాన్ అప్పుడు కూడా కోటి రూపాయలు ఇస్తా అన్నాడు విశాఖపట్నంలో, ఒక్క రూపాయి ఇవ్వలేదు.
సరే, మాజీ ముఖ్యమంత్రి ఒక పార్టీకి అధ్యక్షత వహిస్తాను, ఆయన ఒక పార్టీని నడిపే వ్యక్తి, మరి కోటి రూపాయలు ఇస్తా అన్నప్పుడు చూపించాలి కదా,
లెక్క చూపించాలి కదా.
లెక్క చూపించాలి కదా, నేను ఇంత సహాయం చేసిందని.
ఆ,
భువనేశ్వరి మేడం గారు ఆ ట్రస్ట్ ద్వారా రెండు కోట్లు ఇచ్చిళ్ళు, రెండు కోట్లు ఇచ్చిళ్ళు.
అవును, రెండు కోట్లు ఇచ్చారు.
మరి జగన్మోహన్ రెడ్డి ఏమి ఇచ్చిండు?
ఆ,
ఆ కోటి రూపాయలు ఎవరికి ఇచ్చిండు? శ్యామలకి ఇచ్చిందా, శ్యామల ముగోనికి ఇచ్చిందా? మరి చెప్పు, మరి అవి లెక్క చెప్పు.
ఆ, ఆ,
నాలుగు పాల ప్యాక్ నాలుగు పాల ప్యాకెట్లు వంచిళ్ళు, అవి కూడా ఎవరికి ఇచ్చిల్లో కూడా తెలియదు.
ఆ, ఉమ్,
ఈ ఈమె మాట్లాడితే సంసారి మాటలు వినడానికి ప్రజలు ఏమి చెవులో పువ్వు పెట్టుకుని కూర్చోలేరు.
ఆ,
గతంలో రోజా మాట్లాడింది ఇలా నీ లెక్కన ఎగిరెగిరి పడితే తంత పోయి ఎక్కువ పడ్డది, పోయి ఇప్పుడు చెన్నైలో బెంగళూరులో ఆడ వేసుకుని ఆడ తిరుగుతుంది.
ఆ, ఆ.
నువ్వు కూడా అసలు ఈమె చరిత్ర ఎవరు తెలియదు. హైదరాబాద్ పబ్బులల్లో ఆడ డాన్స్లు వేసుకుంటే తిరిగేది. దీని నీచ చరిత్ర తెలిసి బిగ్ బాస్గా తీసుకోలే, దీన్ని ఫస్ట్ బిగ్ బాస్ తీసుకుంటా అని చెప్పిళ్ళు.
అవును, తీసుకుంటారు అన్నారు అప్పుడు. అవును,
దీని చరిత్ర అంతా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే కుక్క బిస్కెట్లకు కకృతి పడి దీన్ని మాట్లాడే మాటలకు దీన్ని బిగ్ బాస్ కూడా తీసుకోలే.
ఇదేదో పన్నెండు వందల డాలర్లు కథ ఉంది నాది.
అదే ఏదో ఏదో పన్నెండు వందల డాలర్ల కథ ఉందంట, నువ్వు దాని గురించి చెప్పే ఫస్ట్.
ఆ,
ఆ పన్నెండు వందల డాలర్ల గురించి ప్రజలు అడుగుతారు, రాష్ట్ర ప్రజలందరూ ఇప్పుడు మూడు రోజుల కంచెలు ఇదే కోడై కూతాళ్ళు, ఏదో పన్నెండు వందల డాలర్ల కథ ఉంది, పన్నెండు వందల డాలర్ల కథ ఉంది. నువ్వు దానికి ఫస్ట్ క్లారిటీ, నువ్వు దానికి క్లారిటీ ఇచ్చి పన్నెండు వందల డాలర్లకు నీకేం సంబంధం ఉంది?
అంటే పన్నెండు వందల డాలర్లు ఇస్తే ఆమె వ్యవసాయం చేస్తుందా ఇది?
మరి మాకు తెలియదు, ఆమె క్లారిటీ మాకు తెలియక మేము అడుగుతున్నాం కదా. దానికి క్లారిటీ ఫస్ట్ నువ్వు దానికి క్లారిటీ ఇచ్చి నువ్వు రాజకీయాలకు అప్పుడు రాజకీయాల గురించి మాట్లాడు. అసలు నీ స్థాయి ఏంది, నువ్వేంది, నీ బతికేంది? నువ్వు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతాను, నువ్వు లోకేష్ గారి గురించి మాట్లాడతాను. కనీసం నీ బతుకు ఈ రోజు నువ్వు ఇవాళ హైదరాబాద్లో నువ్వు తాగి పబ్బులలో తిరుగుతున్నావు అంటే, ఈరోజు నువ్వు సినీ ఇండస్ట్రీ ఇంత డెవలప్ అయిందంటే, నువ్వు ప్రోగ్రాలు జబర్దస్త్లో అలా ఇలా ప్రోగ్రాలు చేసుకుంటుంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన శ్రమ వల్ల, ఆయన చేసిన కృషి వల్ల ఈరోజు హైదరాబాద్ ఇట్లుంది. నువ్వు అది తెలుసుకొని మాట్లాడు ఫస్ట్. నువ్వు జగన్మోహన్ రెడ్డి సంకనాకుదా నువ్వు ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే రాష్ట్ర ప్రజలు నువ్వు అసలు నువ్వు ఒకసారి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి మాట్లాడు, నీ మొగ్గుని నిన్ను తరిమి కొడతారు రాష్ట్రంలో నుండి.
ఈ శ్యామలారెడ్డి ఈవిడ చరిత్ర, ఈవిడ కుటుంబ చరిత్ర కానీ, ఈవిడ ఎవరో ఒక రెడ్డిని చేసుకుంది. ఈవిడేదో కాకినాడలో ఏదో ఉన్నతమైన బ్రాహ్మణ కులంలో పుట్టింది. తల్లిదండ్రులను వదిలేసి ఎవరినో రెడ్డిని పట్టుకుని లేచిపోయి వచ్చేసిందంట. ఆ తల్లిదండ్రులు పాపం ఈ దీని తండ్రికి హార్ట్ అటాక్ కూడా వచ్చిందంట ఇది చేసిన పనికి.
ఫస్ట్ నువ్వు కుటుంబం పరువు తీసింది ఇది, ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి పరువు తీస్తుంది, రేపు రాష్ట్ర ప్రజల పరువు తీస్తుంది ఇది.
ఆయన పౌరోహిత్యం చేసుకుంటే బతికేవాళ్ళంట పాపం. ఆయన చాలా గౌరవంగా తండ్రి ఇది చేసిన పనికి ఆయనకి ముఖం చూపించుకోలేక బయటికి రాలేక పౌరోహిత్యం మానేసి ఆ ఇంట్లో ఉండి మనోవే మనోవేదన పడుతూ హార్ట్ అటాక్ కూడా వచ్చిందంట ఆయనకి. సో ఎంత నీచమైన చరిత్ర దీనికి. ఇది వచ్చి చంద్రబాబు గారి గురించి మాట్లాడుతుందా?
అయినా ఈ శ్యామలు వచ్చి నీతులు చెప్తే వినడానికి జబర్దస్త్ కామెడీ షో అనుకుంటుంది ఈమె. ఇది కామెడీ షో కాదు, ఇది రియల్ షో. చంద్రబాబు నాయుడు గారు ఏంది, ఆయన కుటుంబం ఏంది, నందమూరి ఫ్యామిలీ ఏంది, వాళ్ళ కుటుంబం ఏందో, జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఏంది, జగన్మోహన్ రెడ్డి ఏంది, రాజశేఖర్ రెడ్డి ఏంది, ఎంతమంది కార్యకర్తలను చంపించిండు, ఎంతమంది ఎన్ని అక్రమాలు చేసిండో అది రాష్ట్ర ప్రజలు అందరికీ తెలుసు. నువ్వు కొత్తగా వచ్చి నువ్వు చెప్తే వినడానికి ఏం చెవులు పువ్వు పెట్టుకుని కూర్చోలే ఎవరు.
ఇది మొన్న ఎలక్షన్ ముందు పిఠాపురం వెళ్ళి Pawan Kalyan గారు లక్ష ఓట్లు తేడాతో ఓడిపోకపోతే నేను నా పేరు తిరగేసి రాసుకుంటానని చెప్పింది. ఇది గుండు కూడా కొట్టించుకుంటానని చెప్పి శపథం చేసింది. ఇది Pawan Kalyan గారు లక్ష ఓట్లు తేడాతో ఓడిపోతారు, వంగా గీత గెలుస్తుందని చెప్పింది.
అసలు ఇది అడుగు పెట్టిన దరిద్రమే వంగా గీత ఓడిపోయింది నాకు తెలిసి అయితే.
అవునా? దీన్ని అలా అవును, అది
ఎందుకంటే ఇలాంటి దరిద్రాలను జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేయడానికి ఫస్ట్ ఉంటాడు. ఎందుకంటే రోజాని ఎంకరేజ్ చేసిండు ఫస్ట్, దానికాలు దరిద్రమే.
అవును.
తర్వాత విడదల రజని ఎంకరేజ్ చేసిండు, దానికాలు దరిద్రమే. ఇప్పుడు కొత్తగా దీన్ని ఎంకరేజ్ చేస్తాను, దీని కాలు దరిద్రం. ఇది అసలు దీని కాలు దరిద్రం ఏంటంటే పిఠాపురంలో అడుగు పెట్టినప్పుడే కనీసం ఇది అడుగు పెట్టకుండా తక్కువ మెజార్టీతోనైనా ఓడిపోవేమో, ఓ పదివేలు ఇరవై వేలు ఓట్లతోనే ఓడిపోవేమో. ఈ కాలు పెట్టి దీని కాలు దరిద్రం నోరు దరిద్రంకి ఆడ అరవై రెండు వేల మెజార్టీతో ఓడిపోయింది.
అరవై రెండు వేలు మెజార్టీతో గెలిచారు.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఈ దరిద్రాలన్నీ ఎమ్మటేసుకొని తిరిగింది, ఆయనకు నిద్ర పట్టదు.
వైసీపీ వాళ్ళు కూడా అంటారు దీన్ని లెగ్ ఐరన్ లెగ్ ఇది, ఇది ఎక్కడ ప్రచారం చేస్తే అక్కడ వైసీపీ ఓడిపోయింది అంటారు.
మళ్ళీ దీని ఫ్రెండ్ ఎవరో కాదు, రోజా.
రోజా
ఈమె ఫ్రెండ్ రోజా.
ఓకే సరిపోయారు అయితే ఇద్దరు.
ఇద్దరికిద్దరు సరిపోయిళ్ళు.
అదేమో ఊరపందిలాగా ఉంటుంది, ఇది ఎండ నక్కలాగా ఉంటుంది.
ఇది ఎందుకంటే ఇద్దరు ఒక షోలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళే కదా. వీళ్ళు వీళ్ళ ఫ్రెండ్ నాకు తెలిసి దీన్ని తీసుకొచ్చింది కూడా రోజా ఉన్నట్టే ఉంది.
సరే ఓకేనా దాసన్న, ఫైనల్గా శ్యామలారెడ్డికి ఏం చెప్తావు మా ఛానల్ ద్వారా చెప్పు.
నీ ఏజ్ తగ్గట్టు, నీ స్థాయి తగ్గట్టు, నువ్వు నీ బతుకు తగ్గట్టు నువ్వు మాట్లాడుకో.
నీ బతుకు తగ్గట్టు.
నువ్వు చిన్న నువ్వు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే కుక్క బిస్కెట్లకు ఆశపడు, నువ్వు సంఖ నాకు నువ్వు ఏమన్నా చేసుకో. నువ్వు మాట్లాడేటప్పుడు మాటలు మంచిగా మాట్లాడు, ఎవరు స్థాయి ఏంది తెలుసుకొని మాట్లాడు. నీకు ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు ఇచ్చి బుద్ధి చెప్పిళ్ళు. నువ్వు మాట్లాడే మాటలకు నిన్ను నీ మొగోన్ని రోడ్ల మీద ఉరికించుకుంటూ కొడతారు.
ఇది అసలు సినిమా టీవీ సీరియల్స్ టీవీ రంగంలో సినిమా రంగంలో కూడా పక్కలేస్తుందని చెప్పి దీనికి ఒక పేరు ఉంది, దీనికి దీని ముగ్గురికి.
ఇక ఏం రావు. వేసుకో, నువ్వు పక్కలే వేసుకో, నువ్వు ఏమైనా చేసుకో, మాకు సంబంధం లేదు. అంటే నువ్వు సంసార మాటలు మాట్లాడకని నేను చెప్తున్నా అంతే.
Okay okay Dasanna, thank you అన్న.
ఓకే.